మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ మరోసారి తండ్రి కాబోతున్నారు. మెగాస్టార్ ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ పాటు ఉపాసన సీమంతం వేడుకను కూడా నిర్వహించారు. ఈ వీడియోను ఉపాసన షేర్ చేస్తూ డబుల్ సెలబ్రేషన్స్ అంటూ క్యాప్షన్ పెట్టారు. ఇప్పటికే ఈ జంటకు రెండు వేల ఇరవై మూడులో జూన్లో క్లీంకార జన్మించగా రెండేళ్ల తర్వాత మరోసారి పేరెంట్స్ కాబోతున్నారు. దీంతో సింబా వస్తున్నాడంటూ మెగా ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు.